ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 11 గంటల నుంచి 2 గంటల వరకు దాదాపు సుదీర్ఘంగా ఒక 3 గంటల పాటు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక పరిణామాలపై కొంత ప్రజలకు అర్థమయ్యే విధంగా గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఆధారాలతో సహా ప్రతి దాన్ని కూడా స్క్రీన్ మీద స్లైడ్స్ రూపంలో చూపిస్తూ వివరించడం జరిగింది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో రైతులకు సంబంధించి యూరియా కొరత ఎలా ఉంది, ఏ జిల్లాలో ఎలా ఉంది, దీనికి కారణం ఎవరు అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ ఇది రైతుల పట్ల ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదని ఆయన మాట్లాడడం జరిగింది. తర్వాత రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఎప్పుడు లేని విధంగా 11, 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలను తెస్తే వాటన్నింటిని కూడా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే దాంట్లో భాగంగా జీవో జారీ చేస్తే దాని మీద మాట్లాడడం జరిగింది. ఇంకా ఇప్పుడు ప్రభుత్వం ఈరోజు అనంతపురం జిల్లాలో ఈ 15 నెలల కాలంలో ఎన్నికలకు ముందు వాళ్ళు చెప్పినటువంటి హామీలు అరాకొరగా అమలు చేస్తూ కొన్నింటిని అమలు చేయకపోయినా సూపర్ 6 సూపర్ హిట్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి దాని మీద కూడా ఎన్నికలకు ముందు వాళ్ళు ఏం మాట్లాడింది, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నది, ఇప్పుడు ఏం చేసింది అన్నింటిని కూడా ఆధారాలతో స్క్రీన్ మీద స్లైడ్ల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు వివరించడం జరిగింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, మేము వైద్యపరంగా మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వైద్యానికి కానీ విద్యకు కానీ ఎంతో ప్రాధాన్యతనిచ్చాము. కాకపోతే కొన్నింటిని మేము చెప్పుకోలేకపోయినాము, మా వాళ్ళు సరిగా ప్రచారం చేసుకోలేకపోయినారు అనేటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనలో ఆంధ్రప్రదేశ్లో వైద్యానికి సంబంధించి జిల్లాల వారీగా ఏ ఏ జిల్లాలో ఏమేమి చేసింది అనేటువంటి ఒక లిస్టును వివరించడం జరిగింది. వాటి ప్రకారం మనం కూడా చూస్తే పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటరు, అదేవిధంగా గర్ల్స్ హాస్టల్కి సంబంధించి తిరుపతి ఎస్వి, అదేవిధంగా mental health GGH Kadapa, super speciality block అది కూడా కడపే, తర్వాత cancer care hospital GGH Kadapa, అదేవిధంగా రిమ్స్ జీజీహెచ్ అండర్ యూజీ అది ఒకటి, ఇంకా కర్నూలు క్యాన్సర్ సెంటర్ ఒకటి, అక్కడే కర్నూలులోనే యూజీ పీజీ గర్ల్స్ హాస్టల్ ఒకటి, ఇంకా ట్రామా కేర్ సెంటర్ కాకినాడ, అదేవిధంగా centre care for excellence GH mental care and Vizag అది ఒకటి, ఇంకా city diagnostic centre and drug care Vijayawada, PG men's hostel SV Tirupati, city diagnostic centre for drug care Tirupati, అదేవిధంగా state cancer hospital Kurnool, RIMS UG Srikakulam, city diagnostic centre and drug care Vizag, తర్వాత burns ward Kurnool, community health centres, village clinics, urban clinics, వీటిని కొన్నింటిని మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు వైద్యపరంగా విప్లవాత్మకమైనటువంటి మార్పులు మన కళ్ళ ఎదుట చూసినాం. చివరకు హెల్త్ సర్వే పేరిట సచివాలయాల ద్వారా, సచివాలయ ఉద్యోగుల ద్వారా దాని ఒక కార్యక్రమంలా కూడా నిర్వహించడం జరిగింది. ఈ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా పిహెచ్సిలన్నింటిని మాడిఫై చేసి కావలసిన వసతులను సమకూర్చడమే కాకుండా వైద్యం కానీ విద్య పట్ల సమానమైనటువంటి దృష్టితో ముందుకు పోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తూ ఇప్పుడు ఇచ్చినటువంటి మెడికల్ కాలేజీలు ఒక్కొక్క ఎకరా వచ్చేసి 100 రూపాయలు కట్టబెడుతుండ్రు. ఎకరా 100 రూపాయలు కట్టబెడతా 60 సంవత్సరాల వరకు వాళ్ళకు దారాదత్త చేయడం జరుగుతుంది. ఎంత దారుణం అంటే ప్రభుత్వం తరపున ఏదన్నా ఒకటి నిర్వహణ అనేది ఉంటే పేదలకు ఉచితంగా ఎక్కువ అందుబాటులో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అది కాకుండా పీపీ మోడల్ అని రకరకాల వాళ్ళు మాటలు మాట్లాడుతుండ్రు. సరే, వాస్తవంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చేసింది చాలా ఎక్కువే, ప్రచారం చేసుకోవడం చాలా తక్కువ చేసుకున్నారు. సరే, ఏదేమైనా 15 నెలల కాలమైన తర్వాత అయినా ఏం చేసింది అప్పుడు చెప్పుకోలేకపోయినా ఇప్పుడు చెప్తున్నందుకైనా కొంత మేలుకున్నందుకు ఎంతో కొంత సమాజానికి మేలే. కానీ ఒక రాష్ట్ర ప్రభుత్వంగా తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం తక్కువ చేసిండు అసలు? అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి నిజంగా ప్రజలే కారణమైంటే ప్రజలు బాగా బాగా ఆలోచించుకోవాలి. సరే, ఇంకా వేరేటి ఏమన్నా అంటే మనం దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒకవేళ నిజంగా ప్రజలే జగన్మోహన్ రెడ్డి పాలన నచ్చలేదని ఓట్లేసింటే ప్రజలు ఒకరోజు కూర్చొని ఈ 15 నెలల కాలంలో కూటమి ప్రభుత్వం చేస్తున్న విధానాలను రెండింటిని కంపేర్ చేసుకుంటూ ఆలోచించుకోండి. ఏం తక్కువ చేసింది జగన్మోహన్ రెడ్డి? ఏ వ్యవస్థ తీసుకున్నా చెప్పండి, ఏ రంగం తీసుకున్నా అంతకంటే ఎవరైనా బాగా చేయగలిగినరా? విద్యలో మన జీవితంలో మన ఒక జనరేషన్ కాలంలో చూడనటువంటి మార్పులు నాడు నేడు కింద పాడైపోయినటువంటి ప్రభుత్వ స్కూళ్ళని అంటే తయారు చేయడమే కాకుండా స్కూళ్ళల్లో కావాల్సిన సౌకర్యాలను కల్పించి పిల్లలకు యూనిఫామ్లు, సాక్సులు, బూట్లు, కావాల్సిన బుక్కులు, ట్యాబులు, మధ్యాహ్న భోజన పథకం, జగనన్న గోరుముద్ద, ఇలా ఏది కావాలంటే చేయడమే కాకుండా అమ్మఒడి అని ఇంతకుముందు గతంలో ఎప్పుడు లేనటువంటి ఒక దాన్ని తీసుకురావడం జరిగింది. అంతకంటే ఒక విద్యా వ్యవస్థలో అవే కాదు, టోఫెల్ లాంటి కోర్సులు ప్రవేశపెట్టడము, అంతకంటే ఎక్కువ ఏం చేయగలుగుతారు? ఇంగ్లీష్ మీడియం తీసుకురావడము, కార్పొరేట్ స్కూళ్ళకు ధీటుగా ఉండాలి, పిల్లలందరూ చదువుకోవాలని అంత ప్రయత్నం చేస్తే విద్యలో అంతకంటే ఏమైనా చేయగలుగుతామా? వైద్యం ఇవన్నీ ఇప్పుడు చెప్పినటువంటి అసలు వైద్యపరంగా తీసుకుంటే ఎప్పటి నుంచో శతాబ్దాల గురించి వింటా ఉన్నాం ఉద్దానం సమస్య అని. ఆ ఉద్దానం సమస్యను జగన్మోహన్ రెడ్డి తీర్చలేదా? జిల్లాల వారికి తీసుకుంటే వాటి యొక్క హాస్పిటల్స్ కూడా నాడు నేడు కింద ఎన్ని హాస్పిటల్ రిపేర్ చేయలేదు? రైతులకు సంబంధించి క్రమం తప్పకుండా టైం టేబుల్ వేసుకొని మరి రైతులకు కావాల్సినటువంటి సహాయాన్ని అందించలేదా? అదేవిధంగా ఇంకా డెవలప్ పరంగా తీసుకుంటే ఇవన్నీ డెవలప్లో భాగం కదా, హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ, ముఖ్యంగా పోర్టులకు సంబంధించి కానీ పోలవరంలో ఒకవేళ పూర్తి స్థాయి చేయలేకపోయినా పోలవరం ఎంతో కొంత మన పైకి ఒక స్ట్రక్చర్ కనపడిందంటే జగన్మోహన్ రెడ్డి కాలంలోనే కదా. ఆ తర్వాత వెలుగోడు కానీ, ఈరోజు గొప్పగా చెప్పుకుంటున్నటువంటి హంద్రీనీవా కానీ ఏ దాంట్లో ఆయన భాగస్వామ్యం లేదు చెప్పండి? ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ జగన్మోహన్ రెడ్డి పాత్ర లేదు, జగన్మోహన్ రెడ్డి ఆలోచన లేదని ఒక్కదాన్ని చెప్పగలండి ఎవరైనా చేత అయితే? ఏమీ లేదు, అన్నీ చేసిండు. కాకపోతే ఆయన ఉన్నటువంటి 5 ఏళ్ల కాలంలో 2 సంవత్సరాలు కరోనా హరించిపోయింది. మిగిలిన 3 సంవత్సరాల కాలంలో అయినా చేయగలిగినంత చేయగలిగిండు. ఇంత చేసినా రాష్ట్ర ప్రజలు ఓడించిండ్రు. కానీ మనం ఏం ఆలోచించినాం? జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇస్తాం, జగన్మోహన్ రెడ్డి కంటే మంచి చేస్తాం, జగన్మోహన్ రెడ్డి అప్పు తెస్తున్నాడు, మేము అప్పు తేము, సంపదను సృష్టిస్తామంటే దానికి నమ్మినారని ఇప్పుడు కూడా నేనైతే నమ్ముతున్నాను. అలా కాకుండా ప్రజలు వేరే రకంగా ఆలోచించి, లేదు అందరూ అంటున్నట్టు ఈ ఎలక్షన్ వేరే రకంగా మ్యానిపులేట్ అయింటే మనం చేయగలిగేది కూడా ఏమీ లేదు. ఏదేమైనా జరుగుతున్న ప్రతి పరిణామాన్ని సునిశ్చితంగా పరిశీలించి రాష్ట్ర ప్రజలు కూడా మేల్కోవాలి. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, అనంతపురంలో ప్రభుత్వ సొమ్మును ఖర్చు పెట్టడమే కాకుండా పిల్లలందరూ స్కూలు సెలవు ఇచ్చేసి విద్యా వ్యవస్థ నాశనం చేసి వాళ్ళ సభల కోసమై వేలాది కోట్ల రూపాయలు వెచ్చించి అన్నీ చేయకపోయినా చేసినామని డాపులు కొట్టుకుంటా ఉంటే ఎక్కడ సూపర్ హిట్ అయింది? మీరు ఎన్నికలకు ముందు చెప్పినటువంటి సూపర్ 6 ఏంది? ఇప్పుడు ఈ రీసెంట్గా నిన్నటి నుంచి మీరు చెప్తున్న సూపర్ 6 ఏంది? 6 అమలు చేసేస్తే అవి సూపర్ 6 అయిపోతాయా? కాదు కదా. మీరు ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో మీరు ఇచ్చినటువంటి సూపర్ 6లో ఉన్నటువంటి పథకాల్లో ముఖ్యంగా రెండింటిని మీరు అమలు చేయట్లే. ఆడబిడ్డ నిధిని అమలు చేయట్లేదు. చేస్తున్నారు ఆడబిడ్డ నిధిని ఎక్కడన్నా అమలు చేస్తున్నారా? చేయట్లేదే. ఇలా అరకొరగా అమలు చేస్తూ అన్నీ చేసేసినాం అన్నీ చేసేసినామంటే ఎట్లా? ప్రజలు కూడా బాగా గమనించుకోవాలి. ఏదేమైనా ఇంకొకటి కూడా ఇక్కడ ఒక చర్చ వచ్చింది. నిన్న ఒక ఆయన మాట్లాడుతున్న తెలుగుదేశం ఆయన, జగన్మోహన్ రెడ్డి విద్యను వైద్యం నాశనం చేసిందంట. అసలు ఈ రాష్ట్రంలో సరే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి కొన్ని విధానాలు నచ్చకపోవచ్చు, లేదా ప్రభుత్వం లోటుపాట్లు జరిగి ఉండొచ్చు, ఏమైనా ఇబ్బంది లేదు. విద్య వైద్యం గురించి ఈ రాష్ట్రంలో ఒక 100 సంవత్సరాల్లో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఎవరైనా చేయగలిగినరా? మీ గుండెల మీద చేసుకుని చెప్పండి.
ఎవరు చెప్పలేరు. కానీ దురదృష్టం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నట్టు చేసింది చెప్పుకొని చేతగాలే, చెప్పుకుందామన్న టయానికి అధికారం లేదు. ఇప్పుడు చెప్పినా కూడా ఇవన్నీ కూడా ప్రస్తుతం అధికారంలో ఉంటున్నట్టు వాళ్ళ ఖాతాలు వేసుకుంటుండ్రు. మందు కూడా ఆంధ్రనీవాకు సంబంధించి వాళ్ళ ఖాతాలు వేసుకుంటున్నట్టు, వెలుగొడుకు సంబంధించి వాళ్ళ ఖాతాలు వేసుకుంటున్నట్టు, అన్నీ ఒక్కొక్కటి. అసలు కర్నూలులో ఆ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి ఇంటిగ్రేటెడ్ ప్లాంటు ఆసియాలోనే అది పెద్దది. ఆలోచన ఎప్పుడైనా చేసిండ్రా? జిల్లాల వారిగా అటు చెప్పుకుంటూ పోతే ఎంఎస్ఎంఈలు కానీ, ఐటీలు కానీ, ఎంఎస్ఎంఈలు ఎన్ని వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి కాలంలో? లక్షల్లోనే వచ్చినాయి. ఇంకా ఉద్యోగాల పరంగా చాలామంది మాట్లాడుతుండ్రు. ఏం ఉద్యోగాలు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఏకకాలంలోనే ప్రభుత్వ ఉద్యోగాలే సచివాలయ ద్వారా 1,28,000 ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా వైద్య ఆరోగ్య శాఖలో 38,000, అదేవిధంగా విశ్వవిద్యాలయాలు ప్రొఫెసర్లకు సంబంధించి దాదాపు 3 విడతల వారికి తీసుకుంటే ఒక 12,000, కొన్ని పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు, కొన్ని డిఎస్సి పెండింగ్ ఉన్నటువంటి డిఎస్సిని, ఇట్లా అవసరమైనటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో, విద్యుత్ శాఖలో అవసరమైనటువంటి అన్నింటి కూడా దాదాపు 5 ఏళ్ల కాలంలో 2 లక్షలకు పైన ప్రభుత్వ ఉద్యోగాలు నియమించడం జరిగింది. అవి కాక ఇచ్చిన మాట ప్రకారం వాలంటీర్లను ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఉపాధి కల్పించడం జరిగింది. దాదాపు 2 లక్షలకు పైన ప్రతి పథకం ఇంటి దగ్గరకు అందించారు. ఇంతకంటే చేయగలిగేది ఏముంటుంది? ప్రజలు ఒకసారి ఆలోచించుకోవాలి. సరే, ఇప్పుడు ఆలోచన చేసి మీరేం ఇప్పుడే ప్రభుత్వాన్ని మార్చమనో లేదా నేపాల్లాగా తిరగబడమని ఎవరు చెప్పట్లే. కానీ మనం చేస్తున్న తప్పులు ఎక్కడ చేస్తున్నాం? ఓన్లీ ప్రచారాన్ని, విష ప్రచారాన్ని నమ్మి మోసపోకూడదు అన్నదే మన యొక్క అభిప్రాయం.